ఉన్నాను ఒక్క నిమిషం. ఓకే అన్న.
అందరికీ నమస్కారం. ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు పాత్రికేయులకు, print media, electronic media, Telugu Desam party నాయకులకు, నందికొట్కూరు నియోజకవర్గ ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు ఏదైతే ఆనాడు మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి భాగంగా చదువుకునేటువంటి విద్యార్థిని విద్యార్థులకు మెగా డిఎస్సి ఇస్తామని చెప్పేసి ఎలక్షన్ల ముందు వాగ్దానం చేయడం జరిగింది. ఇచ్చిన మాట ప్రకారము పదహారు వేల మూడు వందల నలభై రెండు పోస్టులు మెగా డిఎస్సి నిర్వహించడం జరిగింది. అందరికీ రిజల్ట్ కూడా వచ్చాయి, కాల్ లెటర్స్ కూడా ఇన్ఫార్మ్ చేస్తున్నారు. ముఖ్యంగా దాంట్లో మహిళలకు బాగా ముందు వచ్చినట్లు సమాచారం. ఎందుకంటే మహిళలకు ఎప్పుడైనా సరే తెలుగుదేశం పార్టీ ప్రాధాన్యత ఇస్తుంది అనేది స్త్రీశక్తి ద్వారా రుజువైంది. చదువుకునేటువంటి వాళ్ళలో కూడా ఎక్కువ మెరిట్ మహిళలు రావడం చాలా సంతోషకరం. అందరికీ కూడా ఏదైతే ఇచ్చినటువంటి మాట ప్రకారం ఈరోజు మెగా డిఎస్సి నిర్వహించడం జరిగింది. ఆ మెగా డిఎస్సిని నిర్వహించడానికి కూడా జగన్మోహన్ రెడ్డికి ఇష్టం లేక యువతకు ఉద్యోగాలు రాకూడదనే ముఖ్య ఉద్దేశంతో దాదాపు ఇరవై నాలుగు కేసులు కూడా వేయడం జరిగింది. ఆ కేసులన్నీ తట్టుకొని కోర్టులన్నీ కూడా క్లియర్ చేసుకుంటూ ఈరోజు మెగా డిఎస్సిని ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఈరోజు ఎన్డీఏ కూటమి నిర్వహించడం జరిగింది. కేసులు ఎన్ని ఉన్నా కానీ లెక్క చేయకుండా కూడా కోర్టులకు సమాధానం ఇస్తూనే ఈ ప్రక్రియ అంతా కూడా పూర్తి చేయడం జరుగుతుంది. అయితే మనం గమనించుకోవాలి, ఎప్పుడైనా సరే విద్యార్థులకు అవసరమైనటువంటి మౌలిక వసతులు ఉంటేనే, పాఠశాలలో ఉన్నటువంటి విద్యార్థులు ఉపాధ్యాయులు ఉంటేనే ఇవన్నీ సక్రమంగా నెరవేరుతాయనే ఒక ముఖ్య ఉద్దేశంతోనే ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రక్రియనంతా కూడా పూర్తి చేయడం జరిగింది. దీనిలో భాగంగా ఎన్ని కేసులు వేసినా, విద్యాశాఖ పైన ఎన్ని కేసులు వేసినప్పటికీ కూడా మా IT శాఖ మాచులు నారా లోకేష్ గారు తట్టుకొని ఈ శాఖను ముందుకు తీసుకెళ్తున్నారు. అలాగే మీరు ఒక్కసారి గమనించుకున్నట్లయితే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత నైంటీ ఫైవ్ నుంచి కూడా ఉపాధ్యాయ పోస్టులకు ఒక ప్రాధాన్యత ఇస్తూ రావడం జరిగింది. దాదాపు ఈరోజు మీరు చూసుకోండి, జిల్లాలోనే మన జిల్లాకు సంబంధించి రెండు వేల ఐదు వందల అరవై మూడు పోస్టులు కూడా మన జిల్లాకే రావడం జరిగింది. దాంట్లో భాగంగా మన నందికొట్కూరు నియోజకవర్గానికి సంబంధించినటువంటి చదువుకున్నటువంటి వాళ్ళకు కూడా ఈరోజు ఐదు వందల నుంచి ఆరు వందల వరకు ఉద్యోగాలు వస్తున్నట్లు సమాచారం వస్తుంది. ఏదెప్ప ఏదేమైనప్పటికీ కూడా ఇవాళ ఎన్డీఏ కూటమి సూపర్ సిక్స్లో భాగంగా ఇచ్చినటువంటి ఆ పథకాలన్నీ కూడా అమలు చేస్తూ ఒకవైపు అభివృద్ధి, మరోవైపు సంక్షేమము అంతా కూడా సమపాలనలో ఈరోజు రాష్ట్రంలో పరిపాలన జరుగుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ముఖ్యంగా మీరు చూసుకున్నట్లయితే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది అప్పుడు కూడా దాదాపు ఆ రోజు డిఎస్సి కూడా జరిపి పద్దెనిమిది వేల పోస్టులు కూడా ఆ రోజు పూర్తి చేయడం జరిగింది. కాబట్టి ఎప్పుడైనా సరే చంద్రబాబు నాయుడు గారు ఉద్యోగ యువత చదువు చదువుకున్నటువంటి యువతి యువకులకు ఉద్యోగాలు ఇవ్వడంలో మా కూటమి ప్రభుత్వం ఎప్పుడు ముందుంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కాబట్టి ఏదైనా సరే స్కూల్స్ ఈరోజు మిడ్ డే మీల్స్లో డొక్కా సీతమ్మ తల్లి మధ్యాహ్న భోజనం పథకం పెట్టి కూడా అందరికీ ఒక సన్న రైస్, అంటే ఏదైతే ఇంతకుముందు లావు రైస్ పెట్టేవాళ్ళు పిల్లలకు, ఇప్పుడు అంతా కూడా మిడ్ డే మీల్స్లో అంతా కూడా సన్న రైసే పెట్టి వాళ్ళని ఆదుకోవడం జరుగుతుంది. అలాగే పిల్లలకు బరువు అవుతుంది అని చెప్పేసి సెమిస్టర్ వైజ్ బుక్స్ ఇవ్వడం జరిగింది. ఒక క్వాలిటీ ఉన్నటువంటి దుస్తులు ఇవ్వడం జరిగింది, వాళ్ళకు బూట్లు ఇవ్వడం జరిగింది. అన్నీ కూడా ఏదైతే కార్పొరేట్ వ్యవస్థకు ధీటుగానే ప్రభుత్వ పాఠశాలలు కూడా ఉండాలనేది మా ఎన్డీఏ కూటమి యొక్క ముఖ్య ఉద్దేశం. కాబట్టి ఈరోజు అందరూ కూడా దీన్ని గమనించుకోవాలని చెప్పేసి తెలియజేస్తున్నాం. అలాగే జూనియర్ కాలేజీల్లో పనిచేసేటువంటి ఏడు వందల మంది సిబ్బందికి వారి సేవలు కూడా మళ్ళీ పునర్నిర్మాణం చేయడం జరిగింది. వాళ్ళకు మళ్ళీ అవకాశాలు ఇవ్వడం కూడా జరుగుతుంది. అంతేకాకుండా ఈరోజు ఏదైతే దివ్యాంగులకు ఇస్తున్నటువంటి పెన్షన్లలో కూడా రాజకీయం చేశారు, మళ్ళీ వాటిని అన్నిటి అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి కూడా నిలిపి నిలిపివేసినటువంటి పెన్షన్స్ అన్ని కూడా ఇవ్వడం ఇవ్వాలని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇవ్వడం జరుగుతుంది. తద్వారా ఎవరు అధైర్యపడాల్సినటువంటి అవసరం లేదు. ఇక మూడోది సంబంధించి రైతాంగానికి సంబంధించినటువంటిది, ఏదో కొంతమంది కృత్రిమ కొరత సృష్టించి యూరియా రావడం లేదు, అందుబాటులో లేదని చెప్పేసి చేయడం జరుగుతుంది. అది కరెక్ట్ కాదు. యూరియా అందుబాటులో ఉంది. మన రైతాంగం ఎవరు ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు. ఖచ్చితంగా అందరికీ కూడా రైతులకు యూరియా ఇచ్చి ఆదుకుంటామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇక టీచర్ల పైన కూడా పని ఒత్తిడి భారం తగ్గించడానికి కూడా మా ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. ఖచ్చితంగా అందరినీ కూడా ఈరోజు ఉద్యోగస్తులు కావచ్చు, విద్యార్థులు కావచ్చు, ప్రజలు కావచ్చు, అందరికీ రైతులను కావచ్చు, అందరినీ కూడా ఆదుకున్నటువంటి ప్రభుత్వం ఏకైక ప్రభుత్వం ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరికీ మరొకసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
పిల్లలకు వ్యవసాయ కూలీలు అలాగే వ్యవసాయం మీద ఆధారపడే వాళ్ళు కాబట్టి ఖచ్చితంగా ప్రతి క్లాస్కు ఒక టీచర్ ఉండాలి. వాళ్ళను ఉంటేనే వాళ్ళను రేపొద్దున భవిష్యత్తులో తీర్చిదిద్దడానికి అవకాశాలు ఉంటాయనే ఉద్దేశంతో ప్రభుత్వ పాఠశాలను కూడా ప్రైవేట్ పాఠశాలల మాదిరి, అంటే వాళ్ళు వాళ్ళ దగ్గర మౌలిక వసతులు లేకుండా కూడా అక్కడ ఏదో చాలామంది అక్కడికి వెళ్ళి చదువుకుంటున్నారు, అవన్నీ లేకుండా ప్రభుత్వ పాఠశాలలనే మంచి విద్యను అందించాలనే ఉద్దేశంతో ప్రతి క్లాస్కు ఒక టీచర్ను అలాట్ చేస్తట్టు ఈరోజు డిఎస్సిని ఏర్పాటు చేసి ఇన్ని పోస్టులు కూడా ఇవ్వడం జరిగింది. ఇప్పుడే మన ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా రాబోయే కాలంలో విద్యార్థుల భవిష్యత్తు దృష్టి పెట్టుకొని మన నారా లోకేష్ గారు ప్రభుత్వ పాఠశాలను కూడా మోడల్ స్కూల్ మాదిరి, అలాగే కస్తూరిబా స్కూల్ ఏ విధంగా ఈరోజు తీర్చిదిద్దబడుతున్న ఆ విధంగా తీసుకురావాలి. ప్రభుత్వ పాఠశాలలో ఉన్న ప్రతి ఒక్క విద్యార్థిని విద్యార్థులకు నాణ్యమైన విద్య, అలాగే వాళ్ళకు మంచి నాలెడ్జ్తో కూడిన విద్యను అందించాలని ఆయన చేస్తున్న కృషికి మేమందరం కూడా ఆయనకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. Thank you.